గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయవాదులపై కూడా దాడులు జరుగుతున్నాయని జిల్లా బార్ అసోసియేషన్ మెంబర్ బ్రహ్మారెడ్డి మండిపడ్డారు. జిల్లాలోని పొన్నూరులో న్యాయవాది బేతాల ప్రకాష్ రావుపై పొన్నూరు సిఐ, ఎస్ఐ దాడి చేశారని తెలిపారు. ఇదే అంశంపై మంగళవారం మధ్యాహ్నం నగరంలోని జిల్లా కోర్టు ఎదుట విధులు బహిష్కరించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో బ్రహ్మానందరెడ్డి, ప్రముఖ న్యాయవాది శాంతకుమార్ మాట్లాడుతూ న్యాయవాదులపై దాడులు చేయడం బాధాకరమని అన్నారు. తక్షణమే పొన్నూరు సిఐ, ఎస్ఐలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు తమ పోరాటం ఆగదన్నారు.
గుంటూరు జిల్లా ఫెడరేషన్ తీసుకున్నటువంటి నిర్ణయానికి బద్దులమై ఈ వారం అంతా కూడా గుంటూరు జిల్లా మొత్తం న్యాయవాదుల విధులు బహిష్కరణ చేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేసేదానికి భాగంగా ఈరోజు
గారి మీద పోలీసులు అమానుష అహేతుకమైన మానవ మృగంలాగా పడి అతన్ని హింసించి, ఇష్టం వచ్చినట్టు కొట్టి, దారుణంగా హింసించి అతని మీద బెయిలబుల్, నాన్ బెయిలబుల్ పెట్టారు. కొట్టిన వారి మీదేమో బెయిలబుల్ పెట్టారు. ఇది ఎంతవరకు న్యాయం? మరి పెట్టిన వారికైనా తెలీదా? అంటే కొట్టించుకున్న వాళ్ళ మీదేమో బెయిలబుల్ పెడతారా, కొట్టిన వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ పెడతారా? ఏ రకమైన చట్టం చెప్తుంది ఇలా పెట్టమని మీ అధికారులకి?
నిన్న జరిగిన జిల్లా ఫెడరేషన్ న్యాయవాదుల సమావేశంలో పొన్నూరు న్యాయవాది అయినటువంటి బేతాల ప్రకాశరావు గారికి సానుకూలంగా వారు చేస్తున్న పొన్నూరులో చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు గుంటూరు బార్ అసోసియేషన్ తరఫున దీక్ష చేయవలసిందిగా మేము రాత్రి మాట్లాడుకున్నాం. దాని పర్యవసానంగా ఈరోజు పోలీసు వారు పెట్టిన అక్రమ కేసులు, న్యాయవాది మీద పెట్టిన పోలీసు అక్రమ కేసులు ఎత్తివేయాలని, ఇమ్మీడియట్గా ఎస్ఐని సిఐని సస్పెండ్ చేసి అరెస్ట్
శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. బేతాళ ప్రకాష్ అనే పొన్నూరు న్యాయవాది పైన పొన్నూరు ఎస్ఐ రాజ్కుమారు థర్డ్ డిగ్రీ ఉపయోగించి మరో ముగ్గురు కానిస్టేబుల్స్ సిఐ గారి ప్రమేయంతో సిఐ గారి ఆదేశాల మేరకు బేతాళ ప్రకాష్ని తీవ్రంగా గాయపరిచి కొట్టి అసభ్యంగా తిట్టి న్యాయవాదిని తెలిసి కూడా న్యాయవాద వృత్తిని అవమానపరిచే రీతిలో దారుణంగా కొట్టారు. తక్షణమే ఎవరైతే ఎస్ఐ రాజ్కుమార్ అట్లాగే సిఐ రవికిరణ్లను అట్లాగే కానిస్టేబుల్స్ని తక్షణం అరెస్ట్ చేయాలా.